Buddha masih Raja

ఎందుకంటే ఆ ఉత్సాహం ఉండాలి నింపాలి పార్టీలో పదవులు పొందిన వాళ్ళు ప్రకృతి ఆ గుర్తింపు తప్పుతుంది అని చెప్పేసి తెలియాలని ఉద్దేశంతోనే ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మన నియోజకవర్గంలో కూడా ఈరోజు అలాగే గ్రామ పార్టీ ప్రెసిడెంట్ క్లస్టర్లు యూనిట్లు బూత్ కలు కో నందరు కూడా వీటితో పాటు గ్రామ సిస్ప్యూట్ చేశారమ్మ గ్రామ శిక్షణ చేపర్స్ చేశారా నేను చెప్పినట్లు మీరు కూడా పలకండి తెలుగుదేశం పార్టీ ఆశయాలకు పవిత్ర లక్ష్యాలకు పవిత్ర వర్షాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా గ్రామ శిక్షణతో ప్రజాసేవా భావంతో మనసావాచేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిబంధిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని బొమ్ము చేయకుండా విద్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని నిధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం మైనార్టీ నాయకుడు కనిమల గారికి చేరిన కష్టం ఇచ్చే మండల నాయకులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈరోజు మనకు ఇప్పుడు సీనియర్ తెలియ నాయకుడు పెద్దలు కంచర్లా సురేష్ రెడ్డి గారిని ప్రసంగించవలసింది